Hi, welcome to Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారో, మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇప్పుడిప్పుడు నాకు సెట్ అయింది అనమాట. ఇన్ని రోజులు అందుకే వీడియో పెట్టలేదు. లాస్ట్ వీడియోలో కూడా క్లారిటీ ఇచ్చిన అనుకుంటా. సో జలుబు చేసి ఉండే, కొంచెం ఫీవర్ కూడా వచ్చి ఉండే, అందుకని ఇంకా వీడియోస్ ఏం అప్లోడ్ చేయలేదు. వీడియోస్ ఉన్నాయి ఆల్రెడీ, ఇంకా నాకు ఓపిక లేకుంటుండే అనమాట. ఇక్కడైతే గోధుమలు అమ్మ మొన్న వచ్చిన రోజు ఇవన్నీ ఇసుక చేస్తుంది అనమాట. ఇసుక ఏం ఉండదు, కాకపోతే ఇట్లా అవి ఉంటాయి కదా, ఇట్లా చూపిస్తా చూడండి, అదిగోండి అవి అవి తీసేస్తూ ఉంది. ఇంకా అమ్మ ఇంకా అమ్మ వచ్చినప్పుడు ఇవన్నీ చేస్తూ ఉంటుంది అనమాట. ఒక ఇవి ఒక బస్తాడు ఉంటాయి ఇంట్లో, ఒక టెన్ కేజీస్ ఫైవ్ కేజీస్ అట్లా చేసి పెట్టి ఇంకా పిండి పట్టించుకో బిడ్డ అని చెప్తుంది అనమాట. నాకు ఇంకా మళ్ళీ అమ్మ టూ త్రీ మంత్స్కి ఒకసారి వస్తూ ఉంటుంది. అట్లా ఇట్లా ఇంకా యూజ్ చేసుకుంటా అనమాట. ఈ గోధుమల్ని గోధుమ పిండి పట్టిస్తాను నేను. ఇందులో కొంచెం మన జొన్నలు పట్టి జొన్నలు అండ్ గోధుమలు పట్టిస్తా. ఇవి చపాతీకి పూరికి నేను ఇంకా అదే పిండి వాడుతూ ఉంటా ఎప్పటి నుంచో కూడా. ఇక్కడేమో ఊరు నుంచి పసుపు కూడా నాకు నిండుకుండే అమ్మ అంటే పసుపు కూడా తెచ్చింది. మీకు తెలుసు కదా అమ్మనే కారం పసుపు ఇవన్నీ తెస్తూ ఉంటుందని. ఇంకా నేను ఆ కవర్లో నుంచి గ్లాస్ జార్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నా. నేనైతే ఇంకా అన్ని కారం మెయిన్ మనం కారము ఉప్పు పసుపు ఇట్లాంటివి ప్లాస్టిక్ ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. మీరు కూడా ప్లాస్టిక్లో పోసేది ఉంటే తీ వద్దు, తీసేయండి. ఒక్కొక్కసారి కుండలో పోస్తా. మా అమ్మ మా అమ్మ ఇప్పటికీ కుండలోనే పోస్తుంది కారము పసుపు లాంటివి. నేను కూడా సేమ్ అలానే కారం మొన్నటి వరకు ఇప్పుడు కూడా కుండలోనే ఉంది. ఇట్లాంటి గ్లాస్ జార్లోకి షిఫ్ట్ చేసుకోండి. పసుపు అయితే నేను గ్లా ఇందులోనే పోసుకునేది, ఇంకా కారమే కుండలో పోసుకుంటున్నా. కాకపోతే ఇంకా ఇట్లా గ్లాస్ జార్లో కూడా మంచిదనమాట. ఇట్లా పప్పులు కూడా బొబ్బర్లు ఇవన్నీ కూడా అమ్మనే తెస్తుంది నాకు. అక్కడ పండించినవే అమ్మ వాళ్ళు పండించారు. అప్పుడు అప్పుడెప్పుడో కూడా ఒకరు అడిగారు, అమ్మ వాళ్ళు ఇవన్నీ పండించారు అనమాట. ఓన్లీ పత్తి వడ్లు, అదే I mean rice ఇట్లాంటివి పండిస్తారు, జొన్నలు. ఇంకా వేరే వాళ్ళు పండిస్తారు కదా, వాళ్ళ దగ్గర తీసుకుంటాం అనమాట మేము. అక్కడైతే రైతులు డైరెక్ట్ ఉంటారు కదా ఊళ్ళల్లో, వాళ్ళ దగ్గర తీసుకుంటే మనకు ఇంకా నమ్మకం అనమాట. పసుపు ఎప్పుడైనా చాలామందికి పురుగు పడుతుంది అని అంటారు కదా, ఇట్లా ప్రెస్ చేయండి, అట్లా ప్రెస్ చేస్తే ఎందుకు పురుగు పట్టదని అంటారు. నేనైతే దీన్ని బాగా నమ్ముతా, ఒత్తి పెడతా అనమాట కారమైన పసుపు అయినా. మన పెద్దవాళ్ళు చెప్పిన మాట ఇదైతే, మా అమ్మ నాకు ఎప్పుడు చెప్తూ ఉంటుంది, అట్లా ఒత్తి పెడితే పురుగు పట్టదని అంటారు. కొంతమంది ఏమో బిర్యానీ ఆకు లవంగాలు అట్లా ఇట్లా అంటారు, కానీ నాకు ఎక్కువ పురుగు పట్టదు అసలు కారానికైనా పసుపుకైనా. ఎందుకో ఇయర్ చిన్నగా పురుగులాగా వచ్చింది, దాన్ని ఇంకా క్లియర్ చేయాలి. తీసి కుట్టుకు మన కుండలో పోసానని చెప్పాను కదా, కుండలోంచి తీసి ఇంకా కొంచెం ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకుంటారు చాలామంది. మా ఇంట్లోనేమో మా వారు పెట్టనివ్వరు. అసలు మీరు చెప్పండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చా కారం అనేది? కారం ఇట్లాంటివి పెడుతూ ఉంటారు కదా చాలామంది, మీకు తెలిస్తే చెప్పండి. నేనైతే పెట్టను, బట్ పెడితేనే మనకు వన్ ఇయర్ మంచిగా ఉంటుంది. ఇదైతే షీర్ కుర్మా చేసా పిల్లలకి ఆ రోజు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే, ఇంకా మంచిగా పిల్లలు తినేశారనమాట. నాకు కూడా మస్తు ఇష్టం షీర్ కుర్మా. ఆ రోజు బ్రేక్ఫాస్ట్ లేకపోతే నేను ఈవినింగ్ పోహా చేసుకున్నట్టున్నా, ఈవినింగ్ అనుకుంటా, ఈవినింగో మార్నింగో I think నాకు గుర్తులేదు. ఇవి ఇది చాలా ఓల్డ్ వీడియో అనమాట.
ఇంకా తినేసా నేనే అనుకుంటా ఈవినింగ్ చేసుకున్నా అనుకుంటా. ఆహా లేదు లేదు మార్నింగే, అది కడాయి చూస్తే అర్థమైంది ఇప్పుడు నాకు. ఇంకో ఇంకా మొన్న ఫ్రైడే నేను పుట్టకు పాలు పోసి వచ్చినాక సాయంత్రం మళ్ళీ peddammathalli గుడికి పోయి వచ్చినాము. ఇంకా ఫస్ట్ ఫ్రైడే కదా అనేసి అట్లా అక్కడనేమో ఆ గుళ్ళోనేమో పుట్టకు పాలు పోసి వచ్చిన దగ్గర అక్కడ ఆ టెంపుల్లోనేమో వాయినం అంటే I mean పసుపు కుంకుమ అంటారు కదా, మా తెలంగాణలో అయితే పసుపు కుంకుమ అప్పేపినాం అంటారు, పసుపు కుంకుమ ఇవ్వడం అని అంటారు. అట్లా ఇచ్చిన అనమాట ఐదుగురికి ఫస్ట్ ఫ్రైడే కదా అనేసి. ఇంక ఇక్కడైతే ఇంకా కాయిన్ నిలబెడతారు కదా, ఫస్ట్లో నిలబెట్టేది నేను. మేము ఈ హైదరాబాద్ వచ్చిన కొత్తలో మళ్ళీ చాలా ఇయర్స్కి నిలబెట్టిన రెండు కాయిన్స్ నిలబెట్టిన చూడండి. ఫస్ట్ ఫైవ్ రూపీ కాయిన్ అనుకుంటా, తర్వాత టూ రూపీస్ కాయిన్. అక్కడ ఎవ్వరికి నిలబడట్లేవు, దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉంటున్నారు చాలామంది. కొంతమందికి ఏమో మంచిగా ఫాస్ట్గా నిలబడుతుంది. ఇంకా నేను నాకు ఒక ten minutes five five to six minutes పట్టినట్టున్నది అంతే. అది ఉండ ఫైవ్ రూపీస్ కాయిన్ ఈ two rupees coin, five rupees coin already నిలబడింది. ఇంకా దీనికోసం ప్రయత్నం అనమాట. మంచిగా ఏదైనా మొక్కుకుంటే, ఎందుకు అంటే ఇక్కడ నమ్మకము, ఏదైనా మనసులో మొక్కుకుంటే ఆ కోరిక నెరవేరుతుందా లేదా అనేసి అనుకుంటా. నాకే తెలిసి అయితే ఇంతే, నేనైతే ఇంతే అనుకుంటున్నా. చాలామంది నిలబెడతారు ఇట్లా, ఎన్ని కాయిన్స్ ఉంటాయో అక్కడ అసలు. కానీ నిజంగా peddammathalli టెంపుల్కి పోయొస్తే ఆ ప్రశాంతతే వేరు అసలు. ఏ టెంపుల్కైనా ఆ ప్రశాంతతే వేరు. కానీ నాకు పర్టికులర్గా మా కాలనీలో శివయ్య టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ ఈ టెంపుల్ రెండు నాకు అంటే అన్ని టెంపుల్స్ ఇష్టమే, సెంటిమెంటే. కాకపోతే ఈ రెండు టెంపుల్స్ నాకు చాలా సెంటిమెంట్ అనమాట. మేము కార్ ఎక్కుతా <laughs> బండి ఎక్కుతా కూడా శివయ్య అని తలుచుకోవడము, పెద్దమ్మ తల్లిని తలుచుకోవడం అట్లా ఉంటుంది అనమాట. అంత సెంటిమెంట్ మాకు. తెలుసు అనుకుంటా మీకు అందరికీ peddammathalli టెంపుల్, ఎవరికి తెలియకుండా ఉంటుంది చెప్పండి. మాకు ఇంటికి దగ్గర టెన్ మినిట్స్ అంతే. ఇంకా ఫ్రైడే ఫ్రైడే పోవాలనిపిస్తుంది, పోయి దర్శనం చేసుకొని రావాలనిపిస్తుంది. అసలు ఆ ఈవినింగ్ ఎవ్వరు లేకుంటుండే, ఎంత ప్రశాంతంగా దర్శనం చేసుకున్నామో మేమైతే, మంచిగా అనిపించింది. మార్నింగ్ ఎక్కువ రా ఎక్కువ మంది ఉంటారు, ఈవినింగ్ కొంచెం తక్కువ ఉంటారు. మేము మార్నింగ్ కూడా పోయేది. ఇంకా తర్వాత తర్వాత అర్థమైంది అనమాట ఈవినింగ్ అయితే మంచిగా ప్రశాంతంగా ఉంటుందని. అక్కడ పుట్ట అమ్మవారు చూసారా, నాగమ్మ తల్లి, తెలిసే ఉంటుంది మన అందరికీ కూడా. peddammathalli టెంపుల్కి వెళ్ళిన వాళ్ళకి చాలా పెద్దగా ఉంటుంది పుట్ట, ఇట్లా ఒళ్ళు జల్దరిస్తుంది అబ్బా నాకైతే నిజంగా. ఇక్కడ కుంకుమ తెచ్చుకున్నా నేను, చేతిలో పేపర్ లేకుంటుంటే ఇంకా చేతిలో పోసుకొని కూర్చున్నా. అసలు ఆ రోజు అంతా చాలా తిరిగినాము, పొద్దున ఆ టెంపుల్కి, సాయంత్రం ఈ టెంపుల్కి, ఇంకా మధ్యాహ్నం వేరే పని ఉంటే వెళ్ళినాము. స్కూల్కి వెళ్ళాము కదా, మళ్ళీ ఆ మధ్యాహ్నం అటు వెళ్ళాక కూడా మళ్ళీ ఇంకా వేరే పని ఉంటే వెళ్ళాము. ఇక్కడైతే ఇంకా పులిహోర ఏదైతే తెచ్చాను టెంపుల్ నుంచి. అండ్ నేను కొబ్బరి తెచ్చినప్పుడల్లా కంపల్సరీ ఆ కొబ్బరిని అస్సలు వేస్ట్ చేయను. పచ్చళ్ళలోనైనా I mean మన దోశ ఇడ్లీకి మార్నింగ్ చట్నీ చేసుకుంటాం కదా, అందులోకైనా, లేదా తీసి ఇస్తా పిల్లలకి, తీసి అలా బెల్లమైనా ఇస్తా, లేకపోతే బనానా అయినా ఇస్తా. ఇంకా ఆ రోజు డిన్నర్ అయితే అదే అనమాట. ఇక్కడ ప్యూరిట్ అతను వచ్చిండు, అది అయిపోయిండే. So thank you, thank you for watching.